Vemulawada రూరల్ మండలం వట్టెంల గ్రామ సర్పంచ్ అభ్యర్థి రంగు వెంకటేశం నామినేషన్ పత్రంలో తనపై ఉన్న కేసులను వెల్లడించలేదని ప్రత్యర్థి సర్పంచ్ అభ్యర్థి యామ రవీందర్ ఆరోపించారు. వెంకటేశం మీద మొత్తం 7 క్రిమినల్ కేసులు ఉన్నాయని పేర్కొన్న రవీందర్ ఈ అంశంపై జిల్లా ఆర్టీఓ రాధాబాయికి వినతిపత్రం సమర్పించారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించినందున రంగు వెంకటేశం నామినేషన్ను రద్దు చేయాలని, తక్షణమే చర్యలు తీసుకోవాలని రవీందర్ డిమాండ్ చేశారు.
ఇచ్చిన లెటర్ ఇచ్చిన లోపల ఇచ్చింది ఆల్రెడీ.
వట్టెంలలో గ్రామ సర్పంచ్కి రంగు వెంకటేశం నామినేషన్ వేయడం జరిగింది. అతడి ఆఫిడవిట్లో ఒకటే కేసు అని చెప్పినాడు. తతమే ఏడు కేసులు, మొత్తం 7 కేసులు ఉన్నాయి. అధికార పార్టీ అండతో ఆర్ఆర్కు భయపెట్టించి నామినేషన్ పాస్ చేసుకొని అది చేసిండు. మరి మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్కు ఇచ్చిన కానీ అతను మేము ఏం చేయలేము. మరి ఆర్డీఓ గారికి ఇచ్చినాము, ఆర్డీఓ గారు కూడా మేము ఏం చేయలేము అని అన్నారు. మా యొక్క శ్రమను వృధా కాకుండా ఇమీడియట్ అతనైనా యాక్షన్ తీసుకోగలరు. కలెక్టర్, ఆర్డీఓ కానీ ఆర్ఆర్ కానీ తప్పకుండా యాక్షన్ తీసుకోగలరు, రిజెక్ట్ చేయగలరు.